నమస్తే, నేను Dr.Chetan Raj and ఇవాళ మనం మోకాళ్ళ నొప్పులు సర్జరీ లేకుండా ఎట్లా తగ్గించుకోవాలనేది డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి, ఒక 3-4 ఇయర్స్ అవుతుంది వచ్చి. అయితే ఆ పేషెంట్కి ఏముండే అంటే రెండు మోకాల్లో ఆస్టియోఆర్థరైటిస్ ఉండే. రెండు మోకాల్లో ఆస్టియోఆర్థరైటిస్ ఉండి గ్రేడ్ 3 గ్రేడ్ 4 మధ్యలో ఉండే అండ్ బరువు కూడా జర ఎక్కువ ఉండే. అయితే వాళ్ళు ఏం చేసిండ్రు, డాక్టర్ దగ్గర వెళ్ళిండ్రు. డాక్టర్ దగ్గర వెళ్తే ఆ డాక్టర్ ఏం సజెషన్ ఇచ్చిండ్రంటే, అమ్మ మీ మోకాలు చాలా పాడైపోయినాయి, గుజ్జు మొత్తం అరిగిపోయింది, మీరు నీ రీప్లేస్మెంట్ చేసుకోవాలి, నీ రీప్లేస్మెంట్ చేసుకుంటే మీకు నొప్పులు తగ్గుతాయి అనేసి చెప్పిండ్రు అనమాట. అయితే ఈ పేషెంట్ ఏం చేసిండ్రంటే, ఫస్ట్ లెఫ్ట్లో పెయిన్ ఎక్కువ ఉండే పేషెంట్కి, అయితే లెఫ్ట్ మోకాల్లో నీ రీప్లేస్మెంట్ చేయించుకున్నారు. అది హీల్ అయినాక ఇంకోటి చేయించుకుందాం అనుకున్నారు. అయితే ఏమైంది, ఇప్పుడు సర్జరీ అయితే అయిపోయింది ఒకటి నీ రీప్లేస్మెంట్. నీ రీప్లేస్మెంట్ అయిపోయిన తర్వాత కూడా నొప్పి తగ్గుతలేదు. ఇప్పుడు లెఫ్ట్ లెగ్లో అట్లనే ఉంది నొప్పి, రైట్ లెగ్లో అట్లనే ఉంది నొప్పి. అయితే మన దగ్గర వచ్చే ముందు వాళ్ళు ఆల్రెడీ ఒక కాళ్ళకి నీ రీప్లేస్మెంట్ అయిపోయింది. కానీ ఇంత సివియర్ ఎందుకైంది ఆ పేషెంట్కి? ఎందుకంటే ఏమైందంటే హిస్టరీ ఆఫ్ మిస్క్యారేజెస్ ఉండే, ఆల్మోస్ట్ 4-5 మిస్క్యారేజ్లు అయినాయి. మిస్క్యారేజ్ అంటే ఏంది? అబార్షన్ లాంటిది. ఇప్పుడు పిల్లలు సరిగా ఫామ్ అవ్వకపోతే, ఒకవేళ ఫీమేల్ బాడీలో అంత స్ట్రెంగ్త్ లేకపోతే, ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి ఏమవుతుంది, ఆ ప్రెగ్నెన్సీ పూర్తిగా కంప్లీట్ కాదు అండ్ పడిపోతుంది అది. అయితే వీళ్ళకి చాలా స్ట్రెస్ ఉంది, ఎందుకంటే పిల్లలు పుట్టలేరు. బై ఛాన్స్ ప్రెగ్నెన్సీ వస్తే కూడా ఏమవుతుంది, అది మిస్క్యారేజ్ అయిపోతుంది. అయితే ఇట్లనే 4-5 అయినాయి అండ్ చాలా కష్టాల తర్వాత ట్విన్స్ పుట్టిండ్రనమాట. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు యూట్రస్ వీక్ అయిపోయింది కదా, దాని తర్వాత యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ వచ్చేసినాయి. యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ వచ్చేసినాక ఏమైందంటే, అది ఎందుకు కాంప్లికేట్ చేయాలి అనేసి వాళ్ళ గైనకాలజిస్ట్ ఆ టైంలో ఏమన్నారంటే, తీపిచ్చేసేయండి, తీపిచ్చేసేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అయితే 38-39 ఇయర్స్ ఉన్నప్పుడే గర్భసంచి తీసేసిండ్రు అనమాట. గర్భసంచి తీసేసిన తర్వాత ఏమవుతుంది మన బాడీలో, ఇప్పుడు ఈ పేషెంట్కి గర్భసంచి కూడా తీసిండ్రు, ఓవరీస్ కూడా తీసిండ్రు. అయితే ఏమవుతుందంటే, ఇప్పుడు గర్భసంచి లేదు కదా బాడీలో. గర్భసంచి లేనప్పటికీ ఏమైపోతుందంటే మన బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తాయి. హార్మోనల్ చేంజెస్ అయ్యి మనకు మెయిన్ హార్మోన్ ఎంతైతే ఉంటుంది కదా ఆ క్వాంటిటీ పెరిగిపోతుంది. ఇప్పుడు ఫీమేల్స్లో ఫీమేల్ హార్మోన్స్ ఎక్కువ ఉండాలి, కానీ మేల్ హార్మోన్ క్వాంటిటీ పెరిగిపోతుంది. ఇప్పుడు ఇది పెరిగితే ఏమవుతుంది, కొందరు మీరు చూడండి, కొందరు లేడీస్కి జర ఏజ్ వచ్చినాక ఇట్లా వీపు నడుము బెండ్ అయిపోతాయి, బెండ్ అయిపోయి ఇట్లా వంగి కట్టే పట్టుకొని నడుస్తారు. ఇప్పుడైతే చాలా తగ్గింది. అయితే ఇది ఎందుకు అవుతుందంటే ఆ గర్భసంచి తీయడం వల్ల మన బోన్స్ ఏమో పాడైపోవడం స్టార్ట్ అయిపోయి, నడుము బోన్స్ పాడైపోతే, వీప్లో బోన్స్ పాడైపోతే ఇట్లా బెండ్ అయిపోతుంది. దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు, ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. లేదంటే ఇప్పుడు అదే సేమ్ ప్రాబ్లం ఈ పేషెంట్లో మోకాల్లో కనిపించింది. అండ్ ఇంకోటి స్ట్రెస్ ఆ టైంలో చాలా ఉండే. ఏముండే, ఇప్పుడు ఈ పేషెంట్కి పిల్లలు పుట్టట్లేదనేసి చాలా టెన్షన్ ఉండే. చాలా తపన పడితే లాస్ట్కి ఇద్దరు పుట్టినరు, కానీ ఆ ఫేజ్ 4-5 ఇయర్స్ లేని కష్టాలు లేకుండే అనమాట. అందరు ప్రిస్క్రిప్షన్లో anxious to conceive, anxious to conceive అని రాస్తుండే అనమాట డాక్టర్. అయితే అట్లా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి యూట్రస్ తీసేయడం, మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవ్వడం, మళ్ళీ మోకాలు పాడవడం, నడుములో ప్రాబ్లమ్స్, వీప్లో ప్రాబ్లమ్స్, అట్లా మోకాలు నొప్పులు చాలా సివియర్ అయిపోతే ఒక కాళ్ళకు ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా ఆ నొప్పి తగ్గలేదు. అయితే మన దగ్గర వచ్చిండ్రు. మనం ఏం చేసినాము, హోమియోపతి మెడిసిన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాం. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా కన్సిడర్ చేసినాం మనం. అయితే నేను ఒకటి అడిగిన ఆ పేషెంట్కి, మీకు కలలు ఏమొస్తాయి అనేసి. అయితే ఏం కళ వస్తుండే అంటే, వాళ్ళ నానమ్మ ఈ పేషెంట్ కలలో రెగ్యులర్గా వచ్చి ఆమెతో కూర్చొని ఆమె అష్టచమ్మ ఆడడం ఇష్టం ఉండే అనమాట. అయితే అష్టచమ్మ ఆడేసి పోతుండే. అయితే ఇట్లా హోమియోపతిలో కళలకి కూడా ఇంపార్టెన్స్ ఇస్తాం మనం. అండ్ ఈ పేషెంట్కి కూడా ఇట్లా కళ వస్తుండే అనేసి మనం కన్సిడర్ చేసి, మోకాలు డ్యామేజ్ అని అది కన్సిడర్ చేసి, మెంటల్ స్ట్రెస్ ఆ టైంలో ఎక్కువ ఉండే, సో అది కూడా మనం కన్సిడర్ చేసినాం. ఎందుకంటే రోగం ఇక్కడ మోకాల్లో స్టార్ట్ కాలేదు, రోగం ఎప్పుడైతే యూట్రస్ తీసిండ్రో అప్పుడే స్టార్ట్ అయింది. సో అవన్నీ కన్సిడర్ చేసి మనం రూట్ కాజ్ని వెతికి పేషెంట్కి మందులు ఇచ్చినాము. ఆ పేషెంట్కి 2-3 నెలల్లో ఆపరేషన్ అయిన కాల్లో కూడా నొప్పి తగ్గింది, ఆపరేషన్ అవ్వలేని కాళ్ళలో కూడా ఒక 40-50% నొప్పి తగ్గిపోయింది. ఒక 1 ఇయర్ మన దగ్గర మెడిసిన్ వాడిండ్రు. అండ్ దాని తర్వాత మోకాలు నొప్పులు నయమైపోయినాయి అనమాట. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే, ఇప్పుడు పేషెంట్స్ ఏం అడుగుతారంటే, మీకు గుజ్జు కూడా పెరుగుతుందా మళ్ళీ అనేసి అడుగుతారు. అండ్ జనరల్లీ డాక్టర్స్ ఏం రెస్పాండ్ చేస్తారంటే, గుజ్జు ఒక్కసారి డ్యామేజ్ అయితే మళ్ళీ పెరగదు అంటారు. కానీ ఇప్పుడు పేషెంట్ ఏజ్ 70 ఇయర్స్ ఉందనుకోండి, 70 ఇయర్స్ పేషెంట్కి మొత్తం గుజ్జు పాడైపోయింది, గ్రేడ్ 4 ఆస్టియోఆర్థరైటిస్ ఉంది, ఇంకా నడవడానికి అస్సలు వస్తలేదు. ఇప్పుడు మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తే అది గ్రేడ్ 4 నుంచి 1 ఇయర్ 1.5 ఇయర్లో గ్రేడ్ 1కి వస్తుంది. 70 ఇయర్స్ ఉంది ఏజ్, అంటే మనం ఏజింగ్ ప్రాసెస్ కదా. ఇప్పుడు చనిపోయే ఏజ్ ఏంది, 65 తర్వాత మనిషి ఎప్పుడైనా పోతాడు. అయితే 65 తర్వాత ఉన్న ఏజ్ మొత్తం బోనస్ ఏజ్. అండ్ ఇప్పుడు గ్రేడ్ 1కి వచ్చింది ప్రాబ్లం, గ్రేడ్ 4 నుంచి గ్రేడ్ 1కి తీసుకొచ్చినాం ఇప్పుడు మళ్ళీ. అయితే అది కూడా మనకు చాలు. అండ్ మీరు చూడండి, ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉండవు కదా, మన వయసు ఉన్నోళ్ళు వాళ్ళందరూ ఎక్స్రేలు చేయించుకుంటే వాళ్ళ గ్రేడ్ 1 గ్రేడ్ 2 వస్తుంది.
అంటే ఏజింగ్ అంటే మన బాడీ డ్యామేజ్ అవుతుంది విత్ ఏజ్. మన బాడీ అస్సలు డ్యామేజ్ అవ్వకపోతే మనం దేవుని దగ్గర ఓం అయితే అది గ్రేడ్ 1 గ్రేడ్ 2 అట్లా ఉండిపోతుంది, కానీ మనకు నొప్పులు మాత్రం తగ్గిపోతాయి అన్నమాట. సో ఇట్లా మనం మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకోవచ్చు. నేను ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. ఒక 100 ml మీరు కోకోనట్ ఆయిల్ వేసుకోండి. కోకోనట్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఒక 20 లవంగాలు వేయండి. 20 లవంగాలతో పాటు మీరు దాంట్లో కొద్దిగా వాము వేయండి, ఒక హాఫ్ టీ స్పూన్. ఇది మీరు మంచిగా బాయిల్ చేసుకోండి. ఇది మంచిగా బాయిల్ చేసుకొని మీరు ఏం చేయండి అంటే పడుకునే ముందు మీరు మోకాల మీద అప్లై చేసి పడుకోండి. ఇట్లా చేయడం వల్ల మీకు ఎనాల్జెసిక్ ఎఫెక్ట్ ఉంటుంది, అంటే మోకాల్లో నొప్పులు జర తగ్గుతుంది. అండ్ దాని తర్వాత ఏంటంటే మీకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఏంది యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్? ఆ ఉబ్బిపోతాయి కదా మోకాలు, ఆ ఉబ్బుడు కొద్దిగా మీకు తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అది చేయండి, మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. అండ్ కింద కమెంట్ కూడా చేయొచ్చు. మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.